అదే శంకరాచార్యుల వారు త్రయీమార్గ ప్రకాశకాయ నమః అయ్యారు. మూడు మార్గములు ప్రధానం చేశారు ఆయన. ఎందుకని? కర్మ చెయ్యకుండా అసలు ఎవరు ఉండలేరు. అసలు విశేషం ఏమిటంటే వేదం కూడా మొట్టమొదట కర్మకాండతో ప్రారంభం అవుతుంది. కర్మ చెప్తుంది వేదం కూడా, నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి, పూజ చెయ్యి. యజుర్వేదం ఏమిటి? అంత ఆరాధన. ఈ హోమం చెయ్యి, యజ్ఞం చెయ్యి. శంకరాచార్యుల వారు కూడా చెప్పినది ఏమిటంటే, ఆయన వేదో నిత్యమధీయతాం తదిదిదం కర్మ స్వనుష్ఠీయతాం అని చెప్పారు. వేదము ఎట్లా చెప్పిందో అట్లా నువ్వు కర్మ చెయ్యి, స్వతంత్ర కర్మలు చెయ్యవద్దు. నీ బుద్ధికి ఎట్లా తోస్తే అట్లా కాదు చేయవలసింది. వేదమును ప్రమాణముగా చేసుకుని వేదం ఎట్లా చెప్పిందో అట్లా కర్మలను ఆచరించు. ఆచరించగా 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 పరిపక్వత కలుగుతుంది. పువ్వు పుట్టగానే పండవదుగా, పువ్వు పిందె అవ్వాలి, పిందె కాయ అవ్వాలి, కాయ పక్వం కావాలి, తర్వాత పండు అవ్వాలి, పండు అయిన తర్వాత తొక్క రంగు మారిపోవాలి, లోపల గుజ్జు రసం అయిపోవాలి, పండు తనంత తాను ముచిక విడిచిపెట్టి కింద పడిపోవాలి. అప్పుడు దాన్ని పండు అంటారు. పిందెగా రాలిపోకూడదు, పండుగా రాలిపోవాలి. ఆయన పండిపోయారండి అంటారు. అలా పండిపోవడానికి మూడు మార్గములను సువ్యవస్థితం చేశారు ఆయన. అవి కర్మ మార్గము, భక్తి మార్గము, జ్ఞాన మార్గము. ఇందులో అత్యంత ప్రధానమైన విషయం ఏమిటంటే, మీరు ఏదైనా కర్మని ఆచరించేటప్పుడు వేదమును ప్రమాణముగా చేసుకుని ఉండాలి, భక్తిని చ్యుతి కాకుండా చూసుకుంటూ ఉండాలి. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటి? భగవంతుడు ఉన్నాడు అని ఒక పూనిక. భగవంతుడు ఉన్నాడు అని నమ్మడం ఎట్లా? ఎవరు చూశారని భగవంతుణ్ణి నమ్ముతారు? మా అమ్మగారి మీద నాకు భక్తిగా ఉండాలి అంటే ఎవరూ చెప్పక్కర్లేదు. నాకు జన్మనిచ్చింది కాబట్టి, పెంచి పెద్ద చేసింది కాబట్టి అమ్మ మీద భక్తి ఉంటుంది. మా నాన్నగారి మీద భక్తిగా ఉండమని నాకు ఎవరూ చెప్పక్కర్లేదు. నన్ను పెద్ద చేసిన వారు, నాకు సంస్కారం ఇచ్చిన వారు ఆయన కాబట్టి ఆయన మీద భక్తి ఉంటుంది. గురువుగారి మీద భక్తి ఉండాలని ఎవరు చెప్పక్కర్లేదు. ఆయన సంపాదించుకున్న గొప్ప ఆస్తి ఆయన జ్ఞానం. దాన్ని ఆయన వర్షం కురిసినప్పుడు బండరాయి పొలమని చూడకుండా వర్షం కురిసేసినట్టు విరజిమ్మేశారంతే తప్ప ఆయన ఏం దాచుకోలేదు. అటువంటి గురువు మీద భక్తి ఉండాలి అని చెప్తే అది హాస్యాస్పదం, చెప్పక్కర్లేదు. తనంత తానుగా భక్తి ఉంటుంది, దేశం మీద భక్తి ఉంటుంది. భగవంతుడి మీద భక్తి ఉండమంటే అసలు భగవంతుడిని చూసిన వాళ్ళు ఎవరు? ఆయన చేసిన ఉపకారం ఏం తెలుసు? భగవంతుడు ఎప్పుడైనా కనపడి నీకు ఉపకారం చేస్తున్నానని చెప్పాడా? మరి అటువంటప్పుడు ఎట్లా భగవద్భక్తి ఎందుకు కుదురుతుంది అంటే, అన్ని వేళలా మీకు ఉపకారం చేసిన వాళ్ళు మీకు కనపడాలని లేదు, కానీ మీ మీద అభిమానం, మీ మీద ప్రేమ ఉన్నవాళ్ళు మీకు కనపడకుండా చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ సమావేశ మందిరం ఉంది. ఈ సమావేశ మందిరంలో నేను వచ్చి కూర్చోవడానికి వీలుగా ఓ కుర్చీ, నేను ప్రసంగం చేయడానికి వీలుగా ఒక బల్ల, మీ అందరికీ వినపడడానికి వీలుగా ఇటువంటి పరికరాలతో వ్యవస్థ, ఇన్ని కుర్చీలు వేసి మీ అందరూ కూర్చోవడానికి ఏర్పాటు చేశారు అంటే ఇదంతా చేసిన వాళ్ళు ఎవరో ఉన్నారా? ఎవరూ లేకుండా కుర్చీలు తమంత తాముగా వచ్చి, ఈ బల్ల తనంత తానుగా వచ్చి సిద్ధపడదు కదా. అంటే ఈ చేసినది ఎవరు నాకు తెలియకపోవచ్చు, కానీ చేసిన వాళ్ళు మాత్రం ఉన్నారు. ఈ దండ ఇంత అందంగా, ఇంత ఒత్తుగా, ఇంత బాగా కట్టారు అంటే, దండ కట్టేటప్పుడు ప్రతి రెండు పువ్వులు కట్టేటప్పుడు ఇది ఆయన మెడలో వేస్తాం, ఆయనకు అందంగా ఉండాలి, చాలా బాగుండాలి అని ఎంత భక్తితో, ఎంత గౌరవంతో, ఎంత ప్రేమతో కడితే ఇంత అందమైన మాల వచ్చింది. ఇది ఎవరు కట్టారో నాకు తెలియకపోవచ్చు, కానీ ఎవరో కట్టారు, దీని వెనక భక్తి ఉంది. ఓ పువ్వు పూసింది, పువ్వు రేకులకి రంగు వేసిన వాడెవరు? జాజి పువ్వుకి అంత తెలుపు వేసిన వాడెవరు? గులాబీకి ఎరుపు వేసిన వాడెవరు? కనకాంబరంలో ఈ పూలన్నింటికి ఇంత అందంగా ఈ ఒకే రంగు వెలిసిపోకుండా ఒక్కలా ఇంత చిన్న చిన్న పువ్వులకి కాడ తెల్లగా ఉండేటట్టు పైన ఉన్న రేకులకి ఆ ఎరుపు రంగు వేసిన వాడెవరు? ఇంత చిన్న మల్లె పువ్వులో అంత సువాసన నిక్షేపించిన వాడెవరు? మామిడి పండు పండేట్టు చేసిన వాడెవరు? వసంత ఋతువులో మామిడి చెట్లు చిగర్చేట్టు చేసిన వాడెవరు? వసంత ఋతువులో నువ్వు పాట పాడాలని కోయిలకు ఎవరు చెప్పారు? ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? భూమి ఎవరి శాసనానికి తిరుగుతోంది? సూర్యచంద్రులు ఎందుకు ఉదయిస్తున్నారు? ఎందుకు అస్తమిస్తున్నారు? కాలం ఎందుకు నడుస్తోంది? శరీరాల్లో మార్పు ఎందుకు వస్తోంది? ఎందుకు శరీరాలు పడిపోతున్నాయి? మళ్ళీ శరీరాలు ఎవరి వలన పుడుతున్నాయి? అంటే ఎవరో ఉన్నారు, ఎవరో లేకుండా జరగట్లేదు. ఎవరూ లేకపోతే ఇవన్నీ జరగవు. వాణ్ణి నువ్వు చూడకపోవచ్చు, చూసిన వాళ్ళు మాత్రం ఉన్నారు. చూసిన వాళ్ళు ఉన్నారు అనడానికి సాక్ష్యమే స్వయంభూ దేవాలయాలు, స్థల పురాణాలు. ఫలానా భక్తుడు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తే భగవంతుడు ఆయన కోరిక మేరకు ఇక్కడ ఇలా వెలిచాడని స్థల పురాణాలు ఉన్నాయి. ఉన్నప్పుడు కంటితో చూడలేదు అని కాదు, ఇన్ని చేస్తున్నవాడొకడు ఉన్నాడు అన్న నమ్మకంతో భగవంతుని యందు భక్తి. ఇప్పుడు ఏది చేస్తున్నా ముందు పూజామందిరం దగ్గర ధర్మాచరణమునకు ప్రాతిపదిక పడుతుంది. పూజామందిరం దగ్గర ఏమవుతుంది అంటే విత్తనం పడుతుంది. ముందు తెల్లవారుజామున పూజ చేయండి అంటారు. తెల్లవారుజామున ఏం చేస్తారు? నిద్రలేస్తారు. నిద్రలేచి ఇక మీ పనిలోకి మీరు వెళ్ళడం మొదలు పెడతారు. మీ పనిలోకి మీరు వెళ్ళడం మొదలుపెట్టినప్పుడు పూజ మొదలు పెడతారు. పూజలో మీరేమంటున్నారు? నేను ఇందాక మీతో చెప్పా, ఈశ్వరా నువ్వు నాకు కళ్ళిచ్చావు, అందుకని నీకు దీపం పెడుతున్నాను, కృతజ్ఞత. కన్ను నువ్వు పెట్టుకోలేదు కదా, అప్పుడు కన్ను నువ్వు తెచ్చుకోలేదు. మీ అమ్మగారు కూడా నీకు కళ్ళు ఏర్పాటు చేశారని చెప్పడం సాధ్యం కాదు. ఆవిడ కూడా ఎప్పుడూ కనుగుడ్లు తయారు చేయించి లోపల ఉన్న పిండానికి పెట్టలేదు. కనురెప్పని ఎవరూ పెట్టలేదు. శరీరంలో వెంట్రుకలు పెరగచ్చు, కనురెప్పకున్న వెంట్రుకలు పెరిగితే కనురెప్ప ఎత్తగలరా బరువుకి? అవి పెరగకుండా ఏదో కంచె వేసినట్టుగా ఏదో కెరటంలా ఇలా ఉండి నిద్రపోయినప్పుడు రెప్ప పడి ఉంటే చిన్న చీమ కూడా లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా రక్షణ ఉండేటట్టు, మాట్లాడుతున్నా చదువుతున్నా బయట వాతావరణానికి కన్ను వేడెక్కితే అడ్డు రాకుండా రెప్ప పడి పైకి లేచేటట్టు, చప్పుడవ్వకుండా ఉండేటట్టు, కను రెప్పని పెట్టినవాడెవడు అన్ని కోట్ల మాటు పడినా కూడా గుడ్డు ఒరుసుకోకుండా ఉండేటట్టు, అంత మెత్తగా రెప్ప లోపల వ్యవస్థ ఉండేటట్టు ఎవరు చేశారు ఏర్పాటు? ఎవరు గుడ్డు మీద రెప్ప పడేటట్టు చేసి పైకి లేచేటట్టు చేస్తున్నారు? తిన్నది జీర్ణం ఎవరు చేస్తున్నారు? అప్పుడు ఆయనకి కృతజ్ఞత కదా నువ్వు చెప్పావు. ఆయనకి కృతజ్ఞత చెప్పినది నిజమైతే ఆయన వాటిని దేనికి వాడుకోమని చెప్పారో వాటికే వాడుకోవడం నిజాయితీ కదా. అదే ధర్మం. ధర్మం అంటే ఏమిటి? ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఈశ్వరుడు సుఖపడవద్దు అంటే ఆయనకి పైశాచికత్వం ఉన్నట్టు. ఆయన సుఖపడవద్దని చెప్పలేదు, నువ్వు ఇటువంటి సుఖాలు పొందు అని చెప్పాడు. ఈ సుఖాలు నువ్వు పొందు, తప్పేం లేదన్నాడు. ఇలా సుఖపడద్దు అన్నాడు. ఇలా సుఖపడద్దు ఆయన ఏది చెప్పాడో అట్లా సుఖపడ్డం తప్పు. అయితే మానవ జీవితం అన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి, ఎత్తుపల్లాలు ఉంటాయి, ఎప్పుడైనా ఓ దోషం దొరలచ్చు. కానీ భగవంతుడి ముందైనా మనసులోనైనా కనీసం నువ్వది దోషమని అంగీకరించడానికి సిద్ధపడి ఉండాలి. దాన్ని తగ్గించేసుకోవడానికే ప్రయత్నం చెయ్యాలి. అంత నువ్వు విడిచిపెట్టలేకపోతే అది ధార్మికం కావాలని కోరుకోవాలి. అది ధార్మికమై నేను అనుభవించేటట్టుగా మారాలి తప్ప నాకు అధార్మికమయ్యి అనురక్తి ఉండకూడదు. ఎందుకంటే మళ్ళీ నేను పూజ ఎలా చేయను, ఈశ్వరుడి దగ్గరికి ఎలా వెళ్ళను, వెళ్ళి నేను ఎట్లా చెప్పను, ఆ ఈశ్వర మీరు ఇచ్చిన కన్ను సుఖాలకి ఇదిగో కృతజ్ఞత దీపం అని ఎట్లా చెప్పను? అప్పుడు మీరు చేస్తున్న కర్మ దేనికి ప్రాతిపదిక? ధర్మానికి ప్రాతిపదిక. మీరు పొద్దున్న చేసిన పూజ మరనాడు పొద్దున్న పూజకి వెళ్ళినప్పుడు నిర్భయంగా, నిస్సంకోచంగా, ధైర్యంగా, సంతోషంగా ఈశ్వరుడి ముందు కూర్చోవాలి. ఉన్నాడన్న నమ్మకం మీకుంటే మీరు కూర్చుని తల వంచుకుని క్షమాపణ చెప్పి కూర్చోవలసిన అవసరం రాకూడదు. నిన్న నేను దోషం చేశాను ఈశ్వర, నన్ను మన్నించండి అని పూజ మొదలెట్టకూడదు. గంట కొట్టి ఈశ్వర నేను మిమ్మల్ని సేవిస్తున్నానని మొదలెట్టాలి. ఆ ధైర్యం ఎప్పుడు ఉంటుంది మీకు? మీరు ధర్మాచరణం చేస్తే. ఇప్పుడు ధర్మమునకు ప్రాతిపదిక ఏది? కర్మ. కర్మయే ధర్మం. దానికి ప్రాతిపదిక ఏది? పూజ, భక్తి. భక్తి కర్మ రెండు విడివిడకూడదు, రెండు కలిసి ఉండాలి. కలవకుండా భక్తి భక్తే, కర్మ కర్మే అంటే అది కాలంలో పరిమితం అయిపోతుంది. నేను అన్న మాట మీరు పట్టుకునలేరు లేదు. ఒక అరగంట సేపు పూజా మందిరంలోకి వెళ్ళి ఏదో నాలుగు అగరత్తులు వెలిగించేసి, ఓ దీపం వెలిగించేసి, నాలుగు పటికి బెల్లం ముక్కలు నైవేద్యం పెట్టేసి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేసినా ఆయన మననేం పట్టించుకోకుండా పోన్లేరా ఏం చేస్తావు లేదు అని చూసి చూడకపోవడానికి ఆయనకి ఇవి పెడుతున్నానన్నారు అనుకోండి. అప్పుడు ఆ పూజ మీకు ధర్మానికి ఎలా ఆలంబనమైంది? అవదు. మీరు ఏం చేసినా పట్టించుకోకుండా ఉండు సుమా అని పెట్టడానికి లంచం అయింది. అంత దిగజారుడుగా ఉంటాడా భగవంతుడు? ఆయన సృష్టించినవే అవన్నీ, ఆయనకి లంచాలు ఎందుకు? మనకు కావాలేమో కానీ. కాబట్టి ఆయనకి మీరు చేసే పూజ ధర్మానుష్ఠానమునకు ఆలంబనము, ప్రాతిపదిక కదా. అయినప్పుడు మీరు భక్తి అవసరం, కర్మ అవసరం, రెండూ ఒకదానితో ఒకటి పెనవేసుకుని ముందుకు నడుస్తూ ఉండాలి. రెండూ నడుస్తూ వెళ్ళి ధర్మం తప్పకుండా తర్వాత మీరు వెడుతూ ఉండాలి. పొద్దున్న పూజా మందిరంలో పూజ చేశారు, మళ్ళీ నేను రేపు వచ్చి ఈశ్వరుడి ముందు కూర్చోవాలి. కూర్చోవాలంటే ఆయన సంతోషంగా దా కడుగు కాళ్ళు అని ఆయన పాదాలు చాపాలి. ఆయన పాదాలు చాపాలంటే నేను ఏం చేయాలి? ఆయన ఇచ్చినవి వాడుకునేటప్పుడు ఆయన చెప్పినట్టు వాడుకోవాలి. ఆయన చెప్పినట్టు వాడుకోవడమే ధర్మం. ఆయన ఎలా వాడుకోమన్నారో అలాగే వాడుకోవడం. ఆయన సుఖపడద్దని చెప్పారా? ఆయన గృహస్థుని నీకు మధుర పదార్థం తినాలనుంటే తినవద్దు అన్నారా? అనలేదుగా. వండుకో చక్కెర పొంగలి, నైవేద్యం పెట్టు, చక్కగా ఇంటికి వచ్చిన అతిథికి పెట్టు, నువ్వు తిను. వద్దని ఆయన అనలేదే. ఏదైనా ధర్మచట్రంలో ఉండి నువ్వు అనుభవించినది నిన్ను పాడు చెయ్యదు, నీకు కట్లు విప్పుతుంది అన్నారు.
అది మానేసి చట్రాన్ని దాటినప్పుడు నీకు బాధ, అది బాధ అని నీకు అనిపిస్తే నువ్వేం చేస్తావు? బాధ పొందకుండా ఉండాలని చూస్తావు. ఆ దారిలో వెడితే పల్లేరుకాయలు గుచ్చుకుంటున్నాయండి అన్నారనుకో, ఓ 10 అడుగులు ఎక్కువగానండి ఇలా పెడితే రాచబాట అన్నారనుకో, నువ్వేం చేస్తావు? పల్లేరుకాయల దారిలో వెళ్ళవు. ఎందుకని? అది గుచ్చుకుంటే బాధగా ఉందని. అక్కడ నీకు చుట్టుపక్కల ఏం కనపడినా ఎంత సంతోషంగా ఉన్నా అటు వెళ్ళడానికి ఇచ్చగించవు నువ్వు. బాధ కలుగుతోంది వద్దని దూరం అయిపోతావు. ఎందుకు బాధ అంటే, అయ్యో ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనసు కొంచెం కుపితం అయిపోతోంది. ఈశ్వర, ఇన్ని చెప్పాను, ఇన్ని చేశాను, ఇన్ని చదివాను, ఇంత నమ్మాను, కానీ ఎక్కడో తడబడ్డాను, మీరు నన్ను మన్నించండి అని చెప్పవలసి వస్తోంది. అంటే నేను మీ మీద పెట్టకూడదని నా మీద పెట్టుకుంటున్నాను. అప్పుడు ఏమవుతుంది? ఒకరోజు చెప్తారు, 2 రోజులు చెప్తారు, మూడో రోజు ఏం చేస్తారు? అబ్బా వద్దులేదు ఈ బాధ, ఆయన సంతోషించేటట్టు నేను సంతోషించేట్టు బతికేద్దాం. ఆ దారే కావాలంటే అక్కడ పల్లేరుకాయ లేకుండా ఉండేట్టు చేయమని ఆయన అడుగుదాం అంటారా అనరా? అప్పుడు ధర్మమేనా నడిచింది? ధర్మమే నడిస్తే బాగా పట్టుకోండి, మీకొక్కరికే కాదు శాంతి, లోకానికి శాంతి. ఎందుకంటే మీరు ఏది చేస్తున్నారో అది మీకొకరికే ఇవ్వట్లేదు శాంతిని. మీరు చేసే ధార్మికమైన ప్రతి పనిలో లోకశాంతి ఉంటుంది. ఎందుకని? ధర్మం ఎప్పుడూ విశాల హృదయంతో చెప్తుంది, శం ద్విపదే శం చతుష్పదే, అన్ని ప్రాణులు బాగుండాలి, అహింస, నిష్కారణంగా ఎవరిని బాధ పెట్టకో అంటుంది. కానీ దాన్ని కొట్టు దీన్ని కొట్టు అని చెప్తుందే? చెప్పదు కదా. అప్పుడు మీ శాంతితో లోకశాంతి కూడా కలిసింది. అందుకని ప్రారంభం ఎక్కడ మొదలవ్వాలి? ఆత్మవిచారము, ఆత్మని తెలుసుకో అంటే అవుతుందా? అవదు. అందుకని ముందు భక్తి, భక్తితో కర్మాచరణము. కర్మ చేయకుండా ఉండలేరు మీరు, ఏదో ఒకటి చేసి తీరాలి. ఏదో ఒకటి చెయ్యాలి అన్నదేదో ధార్మికంగా చేయండి, సుఖం. శరీర పతనానంతరం ధర్మమే చేశారు కాబట్టి అది పుణ్యం కాబట్టి సుఖం, స్వర్గంలో ఉంటారు. మళ్ళీ పుట్టినా మళ్ళీ ధర్మం చేయండి, సుఖం. ధర్మమే సంతోషం. ఇంకా అంతకన్నా ఇంకా కావలసిందే ఉంది? నాకు ధర్మం వదిలితే అశాంతి, దుఃఖం. ఆ స్థితికి వెళ్ళారనుకోండి, అదే భక్తిలో భగవంతుడికి బాగా దగ్గరైపోవడం. అదే ఆయన ఒక మాట అంటాడు, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే అంటాడు భక్తి యోగంలో, భగవద్గీతలో. అంటే ఏతు సర్వాణి కర్మాణి, ఆయన ఏం చేస్తున్నా ఈశ్వరార్పణం అంటుంటాడు. ఏది చేస్తున్నా ఈశ్వరార్పణం అంటే చేసినది ఈశ్వరార్పణం చేయడానికి యోగ్యంగా చేయాలా వద్దా? అప్పుడు మాం ధ్యాయంత ఉపాసతే, ఎప్పుడు మనసులో భగవంతుణ్ణి పెట్టుకుని చేస్తున్నాడు, అప్పుడు అది ధర్మం అయిపోతుంది. ఇప్పుడు పిల్లాడు ముందు ఎలా నడుస్తాడండి తడపడకుండా? నడక నేర్చుకునేటప్పుడు తడపడ్డు, కింద పడతాడు, లేస్తాడు, ఆ తర్వాత నడుస్తాడు, పరిగెడతాడు, ఏమైనా చేస్తాడు. నీకు తడబాట్లు లేకుండా ధర్మమునందు బాగా ఉంచుకోవడం రాదు. బాగా ఉంచుకోవడం ఎప్పుడు వచ్చేస్తుందంటే ముందు తడబడాలి. సైకిల్ తొక్కడం నేర్చుకున్నప్పుడు చూడండి, ఒకటి రెండు మాటలు పడిపోతాడు, ఆ తర్వాత పక్క వాళ్ళతో మాట్లాడుతూ తొక్కుతాడు, అంటే వచ్చేసింది. అట్లాగే తడబడడం దేనికంటే ఊంచుకోవడానికి పనికిరావాలి. దానికి ఏ ఉండాలంటే ఊంచుకోవాలన్న శ్రద్ధ, ఇది మళ్ళీ చేయకూడదన్న పరితాపము ఉండాలి. అక్కడ ధర్మం నిలబడుతుంది, అక్కడ లోకశాంతి నిలబడుతుంది. కాబట్టి అట్లా శంకర భగవత్పాదులు చేసినటువంటి అద్భుతమైన విషయం ఏమిటంటే, ఆయన జ్ఞాన మార్గాన్ని బోధించినా అబ్బాయి ఆత్మని తెలుసుకోవడం ప్రధానం, నువ్వు జ్ఞానము చేత ఆత్మను తెలుసుకోవాలి, జగన్ మిథ్య అని చెప్పిన ఇదొక్కటి తెలిసేసుకోని ఆయన చెప్పలా. భక్తి మార్గాన్ని కర్మ మార్గాన్ని కూడా సువ్యవస్థితం చేశారు. లేకపోతే ఇన్ని స్తోత్రాలు ఎందుకు ఇస్తారు? భక్తి గురించి అన్ని శ్లోకాలు ఎందుకు చేశారు? అంత అద్భుతమైన వర్ణనలు ఎందుకు చేశారు అంటే భక్తి మార్గాన్ని సువ్యవస్థితం చేశారు, కర్మ మార్గాన్ని సువ్యవస్థితం చేశారు. వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం, వేదం చెప్పినట్టు కర్మ చేయమన్నారు. వేదం ఎట్లా చెప్పిందో అట్లా కర్మలు చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇంకా అట్లా సుఖాలు అనుభవిస్తూ ధర్మం ఒకటి పాటిస్తూ కర్మ చేస్తూ ఉండిపోవడానికి కాదు. ఒక స్థితికి వెళ్ళేటప్పటికి ఏ స్థితిని పట్టుకోవాలి అంటే యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధకర్మాణం తమాహు పండితం బుధాః. ఒక స్థితికి వెళ్ళిన తరువాత ఇది నాకు సుఖము కొరకు కాదు, మరి ఎందుకు చేస్తావు ధర్మాచరణం? నాకు అది అలవాటు, ధర్మాచరణము తప్ప నేను వేరొకటి చెయ్యను. ధర్మం అంటే పుణ్యము, ఈశ్వరుడు చెప్పింది చేసుకుంటూ పోవడం. ఇప్పుడు దేనికంటే దానివల్ల ఆ పుణ్యం నాకు అక్కర్లేదు, మరి అప్పుడు దేనికి ఉపయోగపడుతుంది అది? నాకు దీనివల్ల పుణ్యమును నేను అపేక్షించట్లేదు, ఈశ్వరుడు సంతోషించాలి, ఆయన చెప్పినట్లు నేను బ్రతుకుతున్నానని ఆయన సంతోషిస్తే చాలు, అందుకు చేస్తున్నాను అన్నవాడికి చిత్తశుద్ధినిస్తాడు.
మీకు బాగా అర్థం అవ్వాలంటే నేను ఒక ఉపమానం చెప్తే మీకు అర్థమవుతుంది. నేను మీకు కొంత చింతపండు, కొంత ఉప్పు, కొన్ని మిరపకాయలు, కొన్ని నీళ్లు ఇచ్చి మీరు ఎలా వాడుకుందామంటే అలా వాడుకోండి అన్నాను. మీరు దాంతో చారు పెట్టుకున్నారు. పెట్టుకుని చారు తాగారు, మంచిదే. చారు తాగితే ఒంటికి బలంగా ఉంటుంది, జీర్ణం అవుతుంది. అది పుణ్యం చేసి ఫలితం అడగడం లాంటిది. ఈ చింతపండు వీటితోటి మీరు పెట్టుకున్న చారు పుణ్యం, అది తాగితే జీర్ణం అవుతుంది. ఒక ఆయన ఏం చేశాడంటే, ఇవన్నీ నాకొద్దు, నాకు ఈ చారు వద్దు, తాగడం వద్దు అన్నాడు. ఈ చింతపండు, ఈ మిరపకాయలు, ఈ ఉప్పు పెట్టి పాత్రని తోమాడు. పాత్రకి తనంత తానుగా మెరుపుంది, కానీ దాని మీద మకిలి పట్టింది. అందుకని ఆ మెరుపు కనపడడం తగ్గిపోయింది. ఇప్పుడు ఇది పెట్టి తోమితే ఏమైందంటే మకిలి వదిలేసింది. కొత్తగా తేలేదు ప్రకాశం, ప్రకాశానికి అడ్డొచ్చినటువంటి మకిలి తొలగిపోయింది. ఇప్పటి వరకు ఆత్మ సంబంధమైన జ్ఞానమును పొందడానికి నీకు ఏ అవిద్య అడ్డొస్తోందో అది తొలగిపోయింది. ఎందుకని ఇప్పుడు ఆయన ఫలితం అడగల, ఫలితం అడగకుండా కేవలం భగవత్ప్రీతి కొరకు అని చేస్తున్నాడు కర్మలు, ఉత్తమ కర్మలే చేస్తున్నాడు. అప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఒక రోజున చిత్తశుద్ధిని ఇస్తాడు. ఆ చిత్తశుద్ధికి పాత్రత అని పేరు. అప్పుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన జ్ఞానం అనుగ్రహించగానే జగన్మిథ్యా బ్రహ్మసత్యం. తాడు పావులా కనపడుతోంది తప్ప దీపం తీసుకొస్తే అక్కడ పావు లేదు, తాడు అని సత్యం తెలిసిపోయింది. ఇప్పుడు జ్ఞానము చేత జగత్ అంతరించింది, బ్రహ్మం ఒక్కటే ఉన్నది. ఒకే బ్రహ్మము అనుభూతిలోకి వచ్చింది. అక్కడతో ఇంకా జనన మరణ చక్రము నుండి పూర్తిగా విడుదలైపోయాడు. అంటే ఎంత జాగ్రత్తగా ఎక్కించారు, ఒక దాంట్లోంచి ఒక దాంట్లోంచి ఒక దాంట్లోంచి ఒక దాంట్లోకి చెయ్యి పట్టుకుని ఎంత అందంగా నడిపించాలో అంత అందంగా నడిపించి తీసుకెళ్లారు శంకరాచార్యులు వారు. తీసుకెళ్ళి మూడు మార్గములను సువ్యవస్థితం చేశారు. అందుకే ఆయన జ్ఞాన మార్గావలంబకులు, ఎప్పుడూ ఆత్మ గురించి మాట్లాడతారు, అయినా భక్తిని విడిచిపెట్టల, వేదం గురించి ఎప్పుడూ విడిచిపెట్టల, వైదికమైన కర్మల గురించి మాట్లాడడం మానలా, వైదిక కర్మల్ని ప్రోత్సహించకుండా లేరు. అదే సమయంలో చిట్ట చివరి స్థితి మాత్రం జ్ఞానము. అదే గీతాచార్యుడు కూడా అంటాడు. గీత చెప్పేది శంకరాచార్యులు వారు చెప్పేది చట్టాపట్టాలు వేసుకుని నడిచినట్టు కనపడతాయి. అందుకే యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః ఆయనకి ఏ కోరిక లేదు. ఏ కోరిక లేదంటే ఆయనకి ఏదో భార్య బాగుండాలి, కొడుకులు బాగుండాలి, కోడలు బాగుండాలి, మనవలు బాగుండాలి, నా శరీరం బాగుండాలి, నాకు పుణ్యం రావాలి, నే స్వర్గలోకానికి వెళ్ళాలి, ఇవేమీ లేవు. ఆయనకి ఏం కోరిక ఉంది? ఈశ్వరుడు సంతోషించాలి. ఏ పని చేసినా ఆయన సంతోషించాలి, ఆయన సంతోషించాలి, ఆయన సంతోషించాలి అని చేస్తున్నాడు. అవి అలా చేయగా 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 దానికి ఇంకా మరి పుణ్యం కాదుగా, ఆయన చేస్తున్నది నాకు ఫలితం ఇమ్మని కాదుగా. అప్పుడు అవి ఏమవ్వాలి అంటే చింతపండు మిరపకాయలు ఉప్పు పాత్రం తోమితే మిరుగొచ్చినట్టు పాత్రత భగవంతుడు ఇస్తాడు. అప్పుడు జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానము కలగగానే సంచితము దగ్ధమైపోయింది. ఆయన చేస్తున్న కర్మ ఆయనని బంధించదు. ఎందుకంటే అది జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, దానికి ఫలితం ఉండదు ఇక జ్ఞానమును పొందిన తరువాత. ఇప్పుడు పేరంటాలు అవుతుంటాయి అక్కడక్కడ ఈ శ్రావణ మాసంలోనూ అప్పుడును. ఆ పేరంటాలు చేసినప్పుడు సాయంకాలం పెడితే ఆ పేరంటానికి ఏదో కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి శనగలు ఇస్తారు, నానబెట్టిన శనగలు. ఆ శనగలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారనుకోండి, అందులోంచి మొలకలు వస్తాయి. మొలకలు వచ్చినవి చక్కగా మీరు ఏ మట్టిలోనో వేశారనుకోండి మొక్కలు వస్తాయి. అవి మీరు కొంచెం తడిగా ఉన్నాయి పాడైపోతాయేమోనని ఓసారి మూకుట్లో బాగా వేయించేసి అక్కడ పెట్టారనుకోండి, ఇక రావు. అగ్ని తగిలితే రావు, అంకురం రాదు. జ్ఞానమన్న అగ్నిహోత్రము తగిలిన తరువాత ఇక మళ్ళీ అంకురము అంటే కర్మకి ఫలితాలు ఉండవు ఇక. కాబట్టి కొత్తగా ఏర్పడేది లేదు, ఉన్నది దగ్ధమైపోయింది. అప్పుడు ఇంక ఏది అనుభవించడానికి శరీరం, ఇక శరీరం అక్కర్లేదు. అప్పుడు మోక్షం. ఆయన పండితుడు అన్నారు. పండితుడు అంటే పండాహ, జ్ఞానమును పొందాడు. కాబట్టి కర్మను విడిచిపెట్టేయడానికి లేదు. ఎంత జ్ఞానమైనా శంకరాచార్యులు వారు ఎంత ఆత్మ గురించి చెప్పినా ప్రధానంగా ఆయన కర్మను నిరసించలేదు, భక్తిని నిరసించలేదు. కానీ పరమ ప్రయోజనంగా ఆత్మని మాత్రం ప్రతిపాదించారు. అంటే అందులో ఉన్న గొప్పతనం ఏమిటంటే, నేను ప్రబోధం చేసింది మీరు పట్టుకుంటే పట్టుకోండి, పట్టుకోకపోతే మీ కర్మ, మీకు ఆ ఓపిక లేకపోతే, మీకు ఆ శక్తి లేకపోతే అని కాదు. మన బలాలు మన బలహీనతలు దృష్టిలో పెట్టుకుని వీడు కర్మ చేయకుండా ఉండలేడని, కర్మ ధార్మికం కావాలని, ధార్మికం కావడానికి భక్తి ఉండాలని, ఇన్నింటిని కలిపి అంత వాంగ్మయాన్ని అందించారు, అట్లా నడిపించారు. అలా దేవాలయాలకి చక్రప్రతిష్టలు చేశారు, అట్లా కుంభాభిషేకాలు చేశారు, అట్లా భక్తుల్ని భగవంతుడితో కలిపారు, కలిపి వైదిక మార్గాన్ని సువ్యవస్థితం చేశారు. అసలు 32 ఏళ్లలో ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇలా ఎవరికి సాధ్యం అవుతుంది? అది శంకరాచార్యుల వారికి మాత్రమే చెల్లింది. కాబట్టి ఆయన గురించి కీర్తించేటప్పుడు ఆయనని త్రయీమార్గ ప్రకాశకాయ నమః మూడు మార్గములైనటువంటి భక్తి, కర్మ, జ్ఞానము మూడిటిని ప్రకాశింపచేసినటువంటి మహాపురుషులు అని కీర్తించారు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.